కాకతీయ యూనివర్సిటి 50 ఏళ్లు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఆగస్టు 19న గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ నిర్వహించనున్నట్లు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ప్రతాప్ రెడ్డి తెలిపారు. అకడమిక్ క్యాలెండర్ షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహిస్తామని వెల్లడించిన ఆయన విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. ప్రభుత్వంతో మాట్లాడి కాకతీయ యూనివర్సిటీకి పెద్ద ఎత్తున నిధుల కోసం M.H.Rని కలుస్తామని అన్నారు. యూనివర్సిటీలో విధులు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరూ సమయానికి రావాలని, కాంట్రాక్టు ఉద్యోగుల విషయంలో యూనివర్సిటీ ప్రమేయం ఉండదు, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మేరకే ఉంటుందన్నారు.
మన పాత విద్యార్థులు ఇప్పుడున్న వాళ్ళందరూ కలిసి ఒక విద్యా సంస్థలో చదువుకుని వాళ్ళ క్యారియర్ చేసింది కనుక వాళ్ళకు ఒక బ్యాక్ మన సొంత ఇంటికి వస్తే ఎట్లా ఉంటుందో అటువంటి సెలబ్రేషన్స్ ఉండాలి అని ఇయర్ లాంగ్ వాళ్ళని కలుపుకొని ఒక సెలబ్రేషన్ మూమెంట్ తీసుకురావాలని గోల్డెన్ జూబ్లీ పెట్టడం. తెలంగాణలో ఉన్న దాంట్లో socio economic, cultural and tribal Dalit act detail ఎందుకు చెప్పడం లేదంటే నేను గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టినాను, వస్తే సక్సెస్ఫుల్గా ఇంకొక ప్రెస్ మీట్ ఇట్లే కలిసి చెప్తాను.